జేఏసీ బంద్ పిలుపు మేరకు నేడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ బంద్కి బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి పిలుపు మేరకు జగిత్యాల జిల్లా కమిటీ బీసీ ఎస్టీ జేఏసీ పక్షాన మేము ఈ బంద్లో పాల్గొనడం జరిగింది. ఏదైతే బీసీలు ఉన్నారో, బీసీల సమస్య అంటే అంటే not only బీసీల సమస్య, ఇది దేశ సమస్య. దేశంలో మెజారిటీ ప్రజలైన బీసీల సమస్య కాబట్టి వారికి సంబంధించిన సామాజిక న్యాయం కొరకు, వారికి విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల రిజర్వేషన్ల కొరకు నేడు తెలంగాణ వ్యాప్తంగా జరుగుతున్న ఈ పోరాటంలో మద్దతు తెలియజేయడం కొరకు మా వంతుగా మేము పోరాటం చేయడానికి రావడం జరిగింది. డాక్టర్ విశారదన్ ఏమన్నారంటే, ఈ పోరాటానికి మా వంతుగా వేల సైన్యాన్ని, అది పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్లో ఆ అమ్ముల పొదలో ఈ రక్షణ ఈ చట్టాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చే వరకు బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ తరఫున వేల సంఖ్యలో సైన్యాన్ని ఈ కార్యక్రమానికి బీసీ ఎస్టీ జేఏసీ సిద్ధంగా ఉంటుందని తెలియజేయడం జరిగింది. ఎలాంటి కార్యక్రమం ఈ బీసీ ఎస్టీ జేఏసీ తీసుకున్నా దానికి మా వంతుగా మద్దతుగా మేము నిలబడతాము.
Ambulance, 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 ambulance.
ఈ చట్టానికి అనేక శాస్త్రీయమైన రూపకల్పనలు కానీ దానికి శాస్త్రీయ ఏమైనప్పుడు దాన్ని తెలియజేస్తామని తెలియజేస్తూ జై బీసీ.
జై జై బీసీ.